ఏం చేసావమ్మా? ఏంటి ప్రాబ్లం ఏంటి?
నాకు ఒక త్రీ మంత్స్ నుంచి గైనిక్ ప్రాబ్లం అండి. అయితే అది పీరియడ్స్ కొంచెం పీరియడ్స్ అదే ఓవర్ బ్లీడ్ అట్లా అయితే గైనిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే బయాప్సీ చేయించాలి, క్యాన్సర్ ఏమో అని డౌట్గా ఉంది అన్నట్టుగా చెప్పారు. చెప్తే నేను ఇంకా యూట్యూబ్లో సార్ది చూశాను, మా బ్రదరు తెలుసు చెప్పారు సార్ గురించి. చెప్తే నేను వెంటనే స్టార్ట్ చేశాను diet, fifteen days diet start చేశాను. అది తెల్లగల్జేరాకు ఇట్లా జ్యూసెస్ కానీ వాటర్ డైట్ కానీ మొత్తం నాకు వన్ అండ్ హాఫ్ మంత్లోనే రిజల్ట్ వచ్చింది. ఇంకా ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా డేట్స్ కానీ పీరియడ్ కానీ అసలు ఏ ప్రాబ్లం లేదు. దీంతో పాటే నాకు సెవెన్ ఇయర్స్ నుంచి రుమటాయిడ్ ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ అనమాట. మొత్తం అన్ని జాయింట్స్లో స్వెల్లింగ్ వచ్చేసి బాగా పెయిన్స్ వస్తాయి. సో నేను చాలా రకాల మెడిసిన్స్, అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి అన్నీ వాడేశాను. అన్నీ రిజల్ట్ కనిపించినట్టే కనిపించి మళ్ళీ నాకు రిపీట్ అయిపోయాయి. మెడిసిన్స్ వాడిన రోజులు బాగుండేది, మళ్ళీ అట్లానే రిపీట్ అయ్యేది. ఏజ్ చిన్న ఏజు, ఇప్పుడు రిమో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటి అని చెప్పి చాలామంది అనేవాళ్ళు. సో సార్ది యూట్యూబ్లో చూశాను, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే అసలు దేనికి వస్తుంది, అది ఏంటి అని చెప్పారు. సో అది పప్పు మెయిన్ అన్నది, ఆ ఇంగ్రీడియంట్ మానేసేయండి అన్నారు. నాకు ఈ త్రీ దీని గైనిక్కి చేస్తున్న డైట్లోనే నాకు ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం కూడా అసలు కనిపించలేదు. అసలు చలికాలం వస్తే లెగలేను నేను, చాలా అంటే చాలా పెయిన్స్ వచ్చేస్తాయి. సో ఈ డైట్లోనే నాకు ఆ ఆర్థరైటిస్ ప్రాబ్లం కూడా లేదు, కంప్లీట్గా నాకు తగ్గిపోయినట్టుగానే ఉంది. ఇప్పటివరకు నాకు ఏ ప్రాబ్లం లేదు ఈ డైట్ స్టార్ట్ చేస్తున్న దగ్గర నుంచి. చాలా బాగుందండి, చాలా తేలిగ్గా హాయిగా ఉంది. చాలా అంటే చాలా, నేనైతే అసలు చెప్పలేను, అంత హ్యాపీగా ఉన్నాను.
అమ్మ మీ పేరు?
సత్య సత్య అండి నా పేరు, విజయవాడ నుంచి వచ్చాను. అసలు ఇంకా నా ఫీలింగ్ చెప్పలేను అనమాట. ఎందుకంటే నేను పడ్డ ప్రాబ్లం, నాకు ఆర్థరైటిస్ వల్ల నేను భరాయించిన పెయిన్ నాకు అంత బాధ అనమాట. సో నేను గైనిక్ గురించి నేను స్టార్ట్ చేసిన డైట్లోనే నాకు ఇది కూడా క్యూర్ అవ్వడం నాకు అసలు చాలా అంటే చాలా షాక్ అనమాట. మా రిలేటివ్స్కి అందరికీ చెప్తున్నాను అనమాట, అంతలా బాగుంది. అసలు నా హెల్త్ అసలు లెగలేను, కొంచెం పని చేస్తే కొంచెం చాలా సఫర్ అయ్యేదాన్ని. ఈ ఏజ్లో నీకేంటి అని అరిపాదాల్లో కూడా పెయిన్స్ అనమాట. ఈ చలికాలం వస్తే పట్టుకొని లేపేవాళ్ళు, ఇద్దరు పట్టుకొని లేపేవాళ్ళు నన్ను. సో అటువంటిది నాకు అసలు ఈ త్రీ మంత్స్ నుంచి ఏ ప్రాబ్లం ఎంత అంటే అంత తిరుగుతున్నా, అసలు నా పని నేను చేసుకొని చాలా చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు. నాకు అసలు ఏమీ ప్రాబ్లం లేదు, అంత హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు.
Thank you.
Thank you sir.
ఒక్క నిమిషం సత్య గారు, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, నేను సత్య గారి గురించి మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను.
ఒకటి ఆవిడ చెప్పింది, గర్భసంచి సమస్యకు సంబంధించి ఆపరేషన్ దశ నుంచి నన్ను నేను నేను క్యూర్ చేసుకోగలిగాను అని చెప్పారు ఒక మాట. రెండోదేమో ఈ లైఫ్ లాంగ్ తగ్గదు అని చెప్పి రుమటాయిడ్ ఆర్థరైటిస్ నాకు నేనే క్యూర్ చేసుకున్నానని చెప్పారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే, గర్భసంచికి సమస్య వస్తే సంవత్సరం రెండు సంవత్సరాలు మందులు ఆడిచి, అమ్మ ఇట్టగే ఉంటే క్యాన్సర్ వస్తుందేమో, ఎందుకు గర్భసంచి తీసేద్దామే, ఓ పాతిక వేలు బట్టరా రాదా అనగే డాక్టర్ కంటే బెటర్ డాక్టరా కాదా? రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తే పెయిన్ కిల్లర్ ఇచ్చుకుంటూ, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి ఇది, డిజనరేట్ అయిపోతున్నాయి కీళ్ళన్నీ, కాబట్టి లైఫ్ అంతా వాడాల్సిందే అని చెప్పేటువంటి పాపం ఆ ప్రముఖుల కంటే ఈవిడ తగ్గించుకున్న ఈవిడ బెటర్ డాక్టర్ కాదా? కాబట్టి ఇంట్లో వంటగది మందుల షాప్ అయితే అమ్మ డాక్టర్ అయి తీరుతుంది అంటానికి సత్యగారు సాక్ష్యం కాదా? ఓకేనా? ఆవిడకి డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చేయండి.
హలో అండి, నా పేరు రాజేష్ అండి. నేను విజయవాడ నుంచి వస్తున్నాను. నా ప్రొఫెషన్ టీచర్ అండి. లాస్ట్ మంత్ ఫిఫ్టీన్త్న యూట్యూబ్లో మా బ్రదర్ ఇది చూసి వచ్చాడనమాట. నేను అప్పుడు టీచర్ ఫీల్డ్ కదండి, నాకు అసలు కుదరలేదు. ఎందుకు ఆ యూట్యూబ్లో అవన్నీ చూస్తావు, అవన్నీ జస్ట్ నాన్ సెన్స్, అసలు it's just a fake అని నేను కొట్టిపారేశాను. అయినా సరే మా బ్రదర్ నా మాట వినకుండా ఇటు వచ్చేసాడు. మా మదర్కి అంటే షీజ్ రిటైర్డ్ సూపరింటెండెంట్ నర్సింగ్ అండి. అసలు చాలా కాళ్ళ నొప్పులు, ఆయాసం, చాలా అన్ఈజీగా ఉండేదండి. అసలు చలికాలం వచ్చిందంటే it will be at high peaks, ఆయాసం బాగా వచ్చేసేది అనమాట. అసలు చాలా సఫర్ అయ్యేది. అసలు వన్ మంత్ అసలు అంటే ఈవినింగ్ కంపల్సరీగా మామూలుగా అన్నం తినేవాళ్ళు, కానీ she's a favourite of chicken. వాళ్ళు చికెన్ బాగా ఇష్టం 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 ఉండేది అనమాట మాకు బాగా. అసలు వన్ మంత్ నుంచి నేను చూస్తున్నాను, అసలు చికెన్ జోలికి వెళ్ళట్లేదు. పొద్దున సాయంత్రం ఫ్రూట్స్ తింటున్నారు, సార్ ఇచ్చిన డైట్స్ తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే they were amazed and shocked. అసలు ఇంత గ్లో లైక్ ఇంత గ్లో ఎలా వస్తుంది విజు నీకు, విద్య నీకు, ఏంటి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే it's secret అమ్మా సీక్రెట్ అమ్మా అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా they were amazed to see వాళ్ళ అమ్మలో చాలా గ్లో వస్తుంది. నేనైతే అసలు చానాళ్ళు అసలు నేను దేవుని కూడా అదే కోరుకున్నా, నేను బ్రతికినంతకాలం అదేంటి తిను మా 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 ఫాదర్ చనిపోయిన తర్వాత నాకు పుట్టాడండి. సో డాడీ అంటానమాట. సో డాడీ పెద్ద అయ్యేదాకా పెళ్ళి అయ్యేదాకా నువ్వు ఉండాల్సిందే అని అనుకున్నాను. సో నిజంగా నాకు ఆ కళ నెరవేరుతుందండి ఇప్పుడు. సో ఈ డైట్తో కంపల్సరీగా మా మదర్ నా ఎల్లకాలం నా మాతోనే ఉంటారు. ఈ డైట్ ఖచ్చితంగా బాగా ఫాలో అవుతున్నారు. పొద్దున సాయంత్రం నిజంగా ఫ్రూట్స్ సార్ ఇచ్చిన డైట్ తీసుకుంటే కనుక will be at a great health really. Thank you very much sir.